Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో నార్త్ ఈస్ట్ కార్నర్ లో కట్టిన ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మీకు ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, ఎలాంటి కమిషన్ ఉండదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయొచ్చండి. సో ఇది టోటల్గా నార్త్ ఈస్ట్ కార్నర్లో కన్స్ట్రక్షన్ చేస్తారండి, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. వీడియోలో దీని డీటెయిల్స్ అనేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో ఇప్పుడు మనం చూస్తున్నదే ఈ ఇల్లు అండి. టోటల్గా 144 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు ఈ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో ఇక్కడ రోడ్ ఉంటుందండి, మెయిన్ రోడ్డు. నియర్ బై కూడా మనకు ఈస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది, నార్త్ సైడ్ 45 ఫీట్ రోడ్ ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. నియర్ బై లొకేషన్ చాలా బాగుంటుందండి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో మనకు ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో ఇది కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చండి, చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. మనకు దీంట్లో ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. 70% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. మనకి ఇక్కడ వచ్చేసి పూజా రూమ్ ఇచ్చారు. Pooja room and kitchen separate separate ఇచ్చారండి. సో మనకు పూజా రూమ్లో ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ 2 ట్యాప్స్ ప్రొవైడ్ చేశారండి. ఒకటి బోర్ వాటర్కి ఇచ్చారు, ఒకటి మంజీరా వాటర్కి ఇచ్చారు. అలాగే మనకు కిచెన్లో ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. సో ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు.
సో టోటల్గా ఇది హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. గట్కేస్కి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ అండి ఇది. మనకి ఇక్కడ బాల్కనీలో కూడా చూసుకోవచ్చు. టోటల్గా మనకు స్టీల్ తోటి గ్రిల్స్ చేశారండి ఇక్కడ. దీంట్లో మనకు నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ ఇచ్చారండి. నార్త్ సైడ్ డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ డోర్ ఇచ్చారు. సో వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుందండి. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి ఇది. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్లోకి ఎంట్రీ కాగానే మనకు ఇది వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ డోర్ అండి. మనం నార్త్ సైడ్ డోర్ నుంచి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మనం ఇది చూస్తున్నది ఈస్ట్ డోర్. మనం హాల్ కూడా చూసుకోవచ్చండి. మంచిగా స్పేసెస్గా ఉంటుంది. మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. సో మనకు ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు యాస్టీస్గా వాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్ కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. సో కిచెన్ కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చండి. మంచి స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు ఒక విండో ఇచ్చారు. మనకు దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. మనకు దీంట్లో రెండు బెడ్రూమ్స్లలో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. సో టోటల్గా ఇది వచ్చేసి 86 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు లోన్ కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎలాంటి కమిషన్ ఉండదు. ఎవరైనా ఇల్లు నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. సో టోటల్గా మన ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి.
మనకు నార్త్ ఈస్ట్ 2 రోడ్లు ఉన్నాయండి. మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఇచ్చారు. నార్త్ సైడ్ వచ్చేసి మనకు 45 ఫీట్ రోడ్ ఇచ్చారు. ఇది వచ్చేసి టోటల్గా 144 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. G+1 house construction చేశారు. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఘట్కేసర్ దగ్గర గన్పూర్ ఉంటుందండి. ఆ గన్పూర్ దగ్గరలో ఉంటుందండి. మనకు ఔటర్ రింగ్ రోడ్డుకు జస్ట్ మనకు ఒక 500 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. రింగ్ రోడ్డుకు కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే మనకు ఘట్కేసర్కు జస్ట్ 5 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే వరంగల్ హైవే కూడా జస్ట్ మనకు 2 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి వరంగల్ హైవే. సో మనకు ఇదే 2 కిలోమీటర్ రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు మూవీ థియేటర్స్ ఉన్నది. అలాగే అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఇల్లు. మనకు ఇంటి చుట్టూ 2 కిలోమీటర్ రేడియస్లోనే ఇవన్నీ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు. లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.